అలాంటి రిజర్వాయరు గేటుకి కన్నం పడితే కనీసం 7 లక్షల రూపాయలు తేలినోడివి నువ్వా రైతుల గురించి మాట్లాడేదని చెప్పి ఈ మాజీ శాసనసభ్యులు కూడా అడుగుతున్నాను. ఈరోజు ఇదే రిజర్వాయర్కి 8 కోట్ల రూపాయలతో ఏదైతే 54 ఎకరాల భూమి రైతులకి ఏదైతే కాలువ లైనింగ్ ఉందో లైనింగ్లన్నీ పూడికతలు తీస్తూ ఏదైతే లైనింగ్ వర్క్ ఏదో ఉందో అన్నీ కూడా చేసుకుంటూ 8 కోట్ల రూపాయలు గౌరవ స్పీకర్ గారు ఇవాళ తాండవ రిజర్వాయర్కి శాంక్షన్ చేసి ఇవాళ ఏదైతే 54 ఎకరాల భూమి రైతులు ఉన్నారో అందరికీ కూడా కళ్ళల్లో చిరునవ్వు వచ్చే విధంగా ఈరోజు ఈ తాండవ రిజర్వాయర్కి ఉన్న రైతాంగం అందరికీ కూడా నీరు ఇవ్వగలుగుతున్నాం అంటే అది కూటమి ప్రభుత్వం ఘనత అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసి ఉంటుంది. ఇంకోటి అంటాడు, గత ప్రభుత్వంలో రైతులకు పడ్డ బకాయి పడ్డ ధాన్యం డబ్బులు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 1672 కోట్ల రూపాయలతో ఏదైతే బకాయి పడ్డ రైతులందరూ కూడా ఆ డబ్బులు రిలీజ్ చేసి ఏదైతే రైతన్న ఎవరు కూడా కన్నీళ్ళు పెడితే ఆ ప్రాంతానికి సురక్షం కాదు అన్న ఉద్దేశంతో ప్రతి రైతన్నకి కూడా కళ్ళల్లో చిరునవ్వు వచ్చే విధంగా బకాయి పడ్డ ధాన్యం డబ్బులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో కనీసం రైతు పండించిన ధాన్యం కొనే నాదుడు లేకపోతే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 55 లక్షల మెట్రిక్ టన్నులు సుమారుగా కొని 24 గంటల్లో రైతు ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసి ఉంది. ఈరోజు నర్సీపట్నంలో ఎప్పుడైనా నువ్వు 5 ఏళ్ళలో కనీసం రైతు సదస్సు ఏమైనా పెట్టావా? ఏమైనా మేళా పెట్టావా? ఈరోజు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మొన్న వారం రోజుల క్రితం మెగా యంత్రాలన్నిటితో కూడా రైతులకు ఉపయోగపడే విధంగా సబ్సిడీతో అనేక కంపెనీలు తీసుకొచ్చి నర్సీపట్నం మార్కెట్ యార్డ్లో పెట్టాం. నువ్వు చూడు ఒకసారి. ఇంకోటి అంటావు యూరియా కొరత అంటున్నావు. కనీసం నీకు బుర్ర ఉందా? బుర్ర ఉంటే మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? ఈరోజు 152 మెట్రిక్ టన్నులు ఈరోజు ఇంకా నిల్వ ఉంది.
నీకు ఎంత యూరియా కావాలో రా తీసుకెళ్ళిస్తా. ప్రతి సచివాలయంలో కూడా గౌరవ స్పీకర్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి నేనే ఉన్నాను, ఒక లెటర్ రాశారు. విత్తనాలు కానీ యూరియా కానీ ఎరువులు కానీ ఎటువంటి కొరత లేకుండా ముందు జాగ్రత్త మేము అన్నీ కూడా డ్రంప్ చేసుకుని ఈ నియోజకవర్గంలో ఉంటే నువ్వా మాట్లాడతావు? నీ వెనకాల వచ్చిన కూడా రైతు ఉన్నాడా? నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడతావు? నువ్వు 5 ఏళ్ళు కనీసం గుంతలు పడ్డ రోడ్లే మూయలేకపోయావే, హాస్పిటల్ చిన్న లిఫ్టే బాగు చేయలేకపోయావే. ఏడాది కాలంలో 300 కోట్ల రూపాయలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవ స్పీకర్ గారు ఆధ్వర్యంలో ఇవాళ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసాం. ప్రతిపక్షం నువ్వు మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేకుండా మేము ఎలా అభివృద్ధి చేస్తుంటే నీ దమ్ము ధైర్యం ఉంటే మాకు సలహాలు అయ్యి అక్కడ రోడ్డు ఇది లేదని. కానీ నువ్వు కనీసం 15 లక్షలు 20 లక్షలు తేలేని పరిస్థితిలో నీ 5 ఏళ్ళ పాలన కూడా జరిగింది. నువ్వా మాట్లాడుతావు? రైతుల గురించి మాట్లాడే అర్హత దమ్ము నీ దగ్గర ఉందా? ఈ నియోజకవర్గం అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము సత్తా నీ దగ్గర ఉందా? నువ్వు 5 ఏళ్ళు కూడా నీ వెనకాల ఉన్న వాళ్ళ చేత పబ్బం కట్టుకొని నీ వెనకాల ఉన్న శంశాన కొడుకుల చేత తిట్టించి నువ్వు పబ్బం కట్టుకున్నావు తప్ప ఏ రోజు కూడా నువ్వు అభివృద్ధి చేయలేకపోయావు. ఇలా నర్సీపట్నం నియోజకవర్గంలో ఇవాళ 4 మండలాల్లో కస్తూర్బా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అదనపు భవనాలు తెచ్చి ఇలా ఎంత శరవేగంగా పనులు జరుగుతుంది చూడు. ఎక్కడికైనా ఇలా గ్రామాల్లో డ్రైనేజీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నామో ఈరోజు ఒకసారి చూడు వెళ్ళి. నువ్వెందుకు ఇలాంటివి మాట్లాడుతావు? సలహాలు అయ్యి. నేను ప్రతిపక్షంలో మీ మీద పోరాడానా బాబు, వాళ్ళు అక్కడ రోడ్డు లేదురా బాబు, వీళ్ళు ఇక్కడ ఇది రోడ్డు లేదా అలా అడుగు, నువ్వు చెప్పు, మేము చేస్తాం. కానీ అభివృద్ధిని చూసి తట్టుకోలేక తప్పుడు ప్రచారం చేస్తే మేము చూస్తూ ఊరుకోం. ఇది కూటమి ప్రభుత్వం. మేము కొట్టిన దెబ్బ 11 సీట్లకు నిలబడ్డారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మేము కొట్టిన దెబ్బ నువ్వు బాపరేజ్ కొత్తపల్లి కూర్చోబెట్టావు. ఇంకో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉంటుంది. నువ్వు ఇంకా ఎక్కడో కలలు కంటున్నావు, ఏం కలలు ఉండవు. రాబోయేది కూడా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది. ఇలా బ్రహ్మాండంగా ప్రజలందరికీ సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు పనుల ముందుకు నర్సీపట్నం దూసుకుపోతుంది. ఇంకోటి అంటావే, పాతకేడిపేటలో కనీసం అక్కడ అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది, కనీసం చేపలకే జీతం ఇవ్వలేకపోయావే. ఈరోజు ఆ గౌరవ స్పీకర్ గారు ఎక్కడో పక్క ఎంపీల నుంచి కూడా తీసుకొచ్చి 20 లక్షల రూపాయలు తీసుకొచ్చారు మొన్న ఈ రీసెంట్గా. ఆ పార్కును కూడా చాలా టూరిజం పార్కులా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. ఇలా నియోజకవర్గంలో ఎక్కడన్నా నువ్వు ఎప్పుడైనా సీసీ రోడ్లు వేసావా? ఇవాళ ఎంత బ్రహ్మాండంగా సీసీ రోడ్లు ఉన్నాయో డ్రైనేజీలో చూడు. నువ్వు అభివృద్ధికి మాకు సలహాలు అవి నీ చేతనైతే. కానీ రైతుల గురించి మాట్లాడే అర్హత దమ్ము నీ దగ్గర లేదు. ఇవాళ మేము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నదాత సుఖీ బావకుండా మీరు 14,000 ఇచ్చింది 20,000 చేసి ఫస్ట్ తప్ప 7,000 రూపాయలు రైతన్నలకి.